Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో special recipe simple and tasty పుదీనా టమాటా రోటి పచ్చడి. ఈ రోటి పచ్చడి తయారు చేసుకోవడం కోసం ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకుని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకుని అది కొద్దిగా వేడైన తర్వాత అందులో ఒక 12 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక 15 పొట్టు తీసిన వెల్లుల్లి రేకలను వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. వీటిని బాగా ఎక్కువగా కాకుండా పచ్చిమిర్చిలో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక కప్పు సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలను కూడా వేసుకుని లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత ఇలా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకుని మొత్తం అన్నింటినీ లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. టమాటా ముక్కలను కూడా బాగా ఎక్కువగా కాకుండా ఇలా వీడియోలో చూపిన విధంగా టమాటా ముక్క మెత్తబడేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో శుభ్రంగా కడిగి ఉంచుకున్న పుదీనాని ఒక కప్పు వేసుకుని మొత్తం అన్నీ బాగా కలిపి ఒక 2 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. మనం కుక్ చేసుకున్న పుదీనా టమాటా పూర్తిగా చల్లారిన తర్వాత నేను ఇక్కడ రోటి పచ్చడి చేస్తున్నాను కాబట్టి ఇలా ఒక చిన్న రోల్ని తీసుకుని మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న నువ్వుల్ని వేసుకున్నాను. తర్వాత ఇందులో రుచికి సరిపడా రాళ్ళ ఉప్పు వేసుకుని రెండింటిని మెత్తగా దంచుకుంటున్నాను. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా పలుకుగా దంచుకోవాలి. ఇలా దంచిన తర్వాత మనం కుక్ చేసి ఉంచుకున్న పుదీనా టమాటా మిశ్రమాన్ని వేసుకుని దంచినట్లు కాకుండా ఇలా రుబ్బుకోవాలి. ఇలా చేయటం వలన మనకు పచ్చడి అనేది బయటికి చిందకుండా తొందరగా నలుగుతుంది. ఈ పచ్చడిని మీరు కావాలంటే మిక్సీలో కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇలా రోట్లో చేసిన పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం రుబ్బుకున్న తర్వాత మనకు పచ్చడి అనేది ఇలా ఉంటే సరిపోతుంది. మరీ మెత్తగా కాకుండా పచ్చడి అనేది ఇలా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అది కొద్దిగా వేడైన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకుని రెండింటిని బాగా ఫ్రై చేసుకుని మనం ముందుగా రుబ్బుకుని ఉంచుకున్న పుదీనా టమాటా పచ్చడిని ఇందులో వేసుకుని లో ఫ్లేమ్లో ఒక నిమిషం కుక్ చేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా పుదీనా రోటి పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకుంటే ఎంతో సింపుల్ అండ్ టేస్టీ పుదీనా టమాటా రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పుదీనా టమాటా రోటి పచ్చడి ఇడ్లీ దోశలోకి కాకుండా వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మామిడికాయ తొక్కుడు పచ్చడి తయారు చేసుకోవడం కోసం నేను ఇలా 2 మామిడికాయలను తీసుకున్నాను. మనం ఈ పచ్చడి కోసం పుల్లటి మామిడికాయలను తీసుకోవాలి. వీటిని ఇలా పీల్ చేసుకుని మొత్తం పీల్ చేసుకున్న తర్వాత వీటిని ఇలాగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మొత్తం ఈ 2 మామిడికాయల్ని ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం ముక్కల కింద కట్ చేసుకున్న తర్వాత ఈ మామిడికాయ ముక్కల్ని ఇప్పుడు రోట్లో వేసుకుని మనం కుమ్ముకోవాలి. ఇలా మామిడికాయ టెంకలకి ఏమీ లేకుండా మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్ని నా దగ్గర ఇలా చిన్న గుంట ఉంటే అందులో వేసుకుని కుమ్ముకుంటున్నాను. మీకు కనుక రుబ్బురోలు ఉంటే అందులో వేసుకుని కుమ్ముకోవచ్చు. నేను ఇలా చిన్న గుంటలో ఈ మామిడికాయ ముక్కల్ని వేసుకుని కుమ్ముకుంటున్నాను. ఈ మామిడికాయ ముక్కల్ని ఇలా మరీ మెత్తగా కాకుండా మామిడికాయ ముక్కలు ఇలా కొద్దిగా ముక్క ముక్కలుగా ఉంటేనే ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఉన్నప్పుడే మనం దీన్ని తీసి ఒక బౌల్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన మామిడికాయ ముక్కలను కూడా వేసుకుని ఈ మామిడికాయ ముక్కల్లో 1 టీ స్పూన్ రాళ్ళ ఉప్పు వేసుకుంటున్నాను. మీ దగ్గర రాళ్ళ ఉప్పు లేకపోతే మెత్తని ఉప్పు అయినా వేసుకోవచ్చు. ఇలా ఉప్పు వేసి కుమ్ముకోవటం వల్ల ముక్కలు అనేవి తొందరగా నలుగుతాయి. ఇలా మొత్తం నలిగిన తర్వాత దీన్ని కూడా తీసి బౌల్లో పెట్టుకోవాలి. ఇలాగే మిగిలిన మామిడికాయ ముక్కల్ని కూడా వేసుకుని ఉప్పు వేసుకుని కుమ్ముకోవాలి. ఇవి కూడా నలిగిన తర్వాత బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఇలా ఒక 10-15 వెల్లుల్లి రేకలను వేసుకుని కుమ్ముకోవాలి. ఇలా కుమ్ముకుని పచ్చడిలో కలుపుకోవడం వల్ల ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి నలిగిన తర్వాత ఈ మామిడికాయ ముక్కల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో 1 టేబుల్ స్పూన్ మెంతి పొడి, 1 టీ స్పూన్ పసుపు, ఒక పావు కప్పు కారం వేసుకోవాలి. ఇవి మూడు వేసిన తర్వాత ఇందులో మనం ముందుగా కుమ్ముకుని ఉంచుకున్న మామిడికాయ వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇలా మొత్తం వేసిన తర్వాత ఇవన్నీ కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో ఉప్పు వేసుకోవడం లేదు. నేను మామిడికాయ ముక్కలు కుమ్ముకున్నప్పుడే 2 టేబుల్ స్పూన్లు రాళ్ళ ఉప్పు వేసుకున్నాను. అదే నాకు సరిపోయింది. మీరు చూసుకుని ఉప్పు సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు. మొత్తం బాగా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని తాలింపు పెట్టడం కోసం గ్యాస్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో ఒక అరకప్పు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకుని ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, 10 వెల్లుల్లి రేకల్ని కొద్దిగా చితగొట్టి వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత వీటిని కొద్దిగా ఫ్రై చేసుకుని ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల కరివేపాకు వేసుకుని అది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ ఇంగువ వేసి ఒకసారి బాగా కలిపి గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఆయిల్ పూర్తిగా చల్లారిన తర్వాత ఈ తాలింపుని పచ్చళ్ళలో వేయాలి. ఇలా వేసి మొత్తం బాగా కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మీరు ఎక్కువగా చేసుకున్నట్లయితే ఒక గాజు సీసాలో పెట్టుకుంటే ఈ పచ్చడి మనం ఎక్కువ నూనెతోనే తాలింపు పెట్టుకున్నాం కాబట్టి ఒక 15 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఇంకా అసలు ఏ కూర అక్కర్లేకుండానే మనం మొత్తం అన్నం అంతా తినేస్తాము. ఈ పచ్చడి అన్నంలోకే కాకుండా ఇడ్లీ దోశల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ పచ్చడిని ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది.
మామిడికాయ ముక్కల్ని రోట్లో వేసుకుని కుమ్ముకునే కాకుండా మీకు రోల్ లేకపోతే మిక్సీ జార్లో వేసుకుని కూడా చేసుకోవచ్చు. కాకపోతే మామిడికాయ ముక్కల్ని మరీ మెత్తగా మిక్సీ పట్టుకోకూడదు. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీ నాకు ఎంతో ఇష్టమైన మామిడికాయ తొక్కుడు పచ్చడి, అది కూడా రోట్లో ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.